హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఇటీవల కాలంలో మనం దాదాపు 20 డేస్ నుంచి నేను అందుబాటులో లేనండి. అంటే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల మా డాడీకి అందుబాటులో లేను. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ చెప్తాను. సో నేను రెగ్యులర్గా మండే నుంచి రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉంటాను. ఈరోజు ప్రొఫైల్లోకి వస్తే స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు కృష్ణకుమారి అండి. మేడం గారి పేరు కృష్ణకుమారి. వయసు 47 సంవత్సరాలు. అయితే మేడం గారిది సొంత ఊరు ఏలూరు అండి. మేడం గారిది సొంత ఊరు ఏలూరు. మేడం గారికి ఒక కూతురు ఉంటే marriage చేసి వెళ్ళిపోయింది. వాళ్ళ కూతురు marriage చేసిన తర్వాత వెళ్ళిపోయింది. అయితే మేడం గారికి హస్బెండ్ లేడు, చనిపోయాడు. మేడం గారికి హస్బెండ్ చనిపోయాడు. అది కూడా వాళ్ళ కూతురికి పెళ్ళి అయిన తర్వాతనే చనిపోయాడండి. సో మేడం గారికి హస్బెండ్ చనిపోయి కూడా దాదాపు 1 year and 1.5 year కావస్తుందంట madam గారు చెప్పిన ప్రకారం. అయితే మేడం గారు ఏమంటున్నారంటే, నాకు రెండో పెళ్ళి ఎవరైనా నన్ను బాగా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు రెండో పెళ్ళి చేసుకోవడానికి నేను రెడీ సార్, అట్లా ఏదైనా మంచి ప్రొఫైల్ ఉంటే నాకు పెట్టండి అని చెప్పడం జరిగింది. సరే మేడం, నేను మన సబ్స్క్రైబర్లు రెండో పెళ్ళికి సంబంధించి ఎవరైనా నాకు కాల్ చేస్తారు, వాళ్ళను మీ డీటెయిల్స్ వాళ్ళకి పంపించేసి ఆ తర్వాత నేను చెప్తాను మేడం అని చెప్పాను. ఓకే, అయితే ముందుగా ఏం చేయాలంటే మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు కానీ ఎవరైనా ఈ ప్రొఫైల్కు మీ దగ్గర నుంచి నాకు ఎటువంటి ఫీజు వద్దండి. ఈ ఒక్క ప్రొఫైల్కు మీ దగ్గర నుంచి నాకు ఎటువంటి ఫీజు వద్దు. మీరు వీడియో చూసిన తర్వాత మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్, నేను మళ్ళీ చెప్తున్నానండి, మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను కూడా మేడం గారి ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ మన సబ్స్క్రైబర్లు కానీ కొత్త వాళ్ళు కానీ ఎవరైనా మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించేటప్పుడు దయచేసి మీ సెల్ఫీ ఫోటోలు, తర్వాత ఎక్కడ ఒక చెట్ల కింద తీసుకున్న ఫోటోలు, పొలాల దగ్గర తీసుకున్న ఫోటోలు, మంచం మీద పడుకోని ఉంటే అట్నే ఫోటో తీసుకొని పంపించడం జరుగుతుందండి. దయచేసి, ఎందుకంటే మనం పెళ్లి సంబంధానికి కాబట్టి పంపించేది కొంచెం నీట్గా మంచి ఫోటోలు పంపించండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఎట్లా పడితే అట్లా ఫోటోలు పంపించేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఫోటోలు పంపిస్తారండి. పంపించేసి ఒక 2-3 డేస్ తర్వాత, సార్ నేను నా ఫోటోలు పంపించాను, నాకు ఎటువంటి రిప్లై రాలేదు, మీరు ఏం చెప్పలేదు, నేను ఫోటోలు పంపించి వారమైంది అంటే, మీరు పంపించిన ఫోటోలు ప్రతిదీ కూడా మేము వాళ్ళకి చూపిస్తామండి. ఎవరు పంపించినా కానీ మేము వాళ్ళకి చూపిస్తాము. వాళ్ళకు ఓకే అయితేనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం కానీ వాళ్ళకు ఓకే కానప్పుడు మేము ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము. దయచేసి ఇది మీరు గమనించుకోగలరు. నెక్స్ట్ ఇంకొక విషయము, ఎక్కడ ప్రాబ్లం జరుగుతుంది అంటే మీరు పంపించే ఫొటోస్ అండ్ బయోడేటాలోనే జరుగుతుందన్నమాట. కొంతమందికి పెళ్ళి అయి ఉంటుందండి, పెళ్ళి అయి ఉంటుంది. నాకు చాలామంది ఫోన్లు చేసిన వాళ్ళల్లో పెళ్ళి అయిన వాళ్ళు కూడా నాకు పెళ్ళి భార్య లేదు, నెక్స్ట్ భార్యకు ఏదో కొంచెం ప్రాబ్లం ఉంది, సంసారానికి అని ఇట్లా చెప్పడం జరుగుతుందండి. దయచేసి మీకు పూర్తిగా, ఎందుకంటే వాళ్ళు డీటెయిల్స్ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడైనా బయటపడుతుంది. మీకు రెండో పెళ్ళికి అయితే భార్య లేని వాళ్ళు మాత్రమే, లేదా విడాకులు తీసుకున్న వాళ్ళు, డైవర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే సంప్రదించండి. ఎందుకంటే ఎట్లా పడితే అక్కడ చూడడానికి ఇప్పుడు మనకు అవకాశం లేదండి. చాలా సమస్యలు వస్తున్నాయి. ఎలా పడితే అట్లా మనం చూడడానికి పెళ్ళి అయ్యి కూడా మీరు అబద్ధం చెప్పి భార్య లేదని చెప్పి ఆ తర్వాత ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకోవడానికి అట్లా చాలామంది కాల్ చేస్తున్నారు. దయచేసి అట్లా చేయొద్దు. దీన్ని ఏంటంటే ఇల్లీగల్ ఎఫైర్ విషయంలో కొన్ని లివింగ్ రిలేషన్కు ఉంటాయండి సంబంధాలు. ఆ లివింగ్ రిలేషన్లో కూడా ఏంటంటే ఏదో డబ్బులు వస్తుంది, లక్షలు లక్షలు ఇస్తారు, 50,000 ఇస్తారు, అట్లా అటువంటి ప్రొఫైల్స్ అయితే ఉండవు. నేను 100% చెప్తున్నాను. ఏదో ఒకవేళ ఇచ్చినా కానీ ఏదో 15,000, 25,000 కానీ 20,000 కానీ అట్లా ఇవ్వడం జరుగుతుంది. కానీ అది కూడా వాళ్ళ అవసరానికి పెట్టుకుంటేనే అలా ఇస్తారు. కానీ ఎట్లా పడితే అట్లా యూట్యూబ్ వీడియోలలో చూపించినట్టు లక్షలు లక్షలు ఏమి ఇవ్వరు. దయచేసి అర్థం చేసుకోండి. ఏదో గర్భవతిని చేస్తే 5 లక్షలు ఇస్తాను అట్లా అటువంటి వాళ్ళు ఎవరు ఉండరండి. ఏదో వాళ్ళు ఏదో కొన్ని గౌరీ marriage bureau, ఆ తర్వాత మానస marriage bureau, ఏదో ఒక కొన్ని ఛానల్స్ ఉన్నాయండి, పద్మావతి marriage bureau. వీళ్ళు ఏంటంటే ఆ వ్యూస్ కోసమో లేదంటే ఇంకో దేనికోసం పెడతా ఉంటారు. కాబట్టి అవన్నీ ఫేక్ అని నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. దయచేసి అర్థం చేసుకోండి, అటువంటివి ఏమి ఉండవు. నేను మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు కృష్ణకుమారి, వయసు 47 సంవత్సరాలు, ఊరు ఏలూరు అండి. ప్రజెంట్ మేడం గారు హౌస్ వైఫే, ఇంట్లోనే ఉంటున్నారు. భర్త చనిపోయాడు. వాళ్ళ కూతురికి marriage అయిపోయింది. marriage అయిపోయి ఆమె వెళ్ళిపోయింది అనమాట. ప్రజెంట్ మేడం గారు ఒకరే ఉంటున్నారు. ఓన్ హౌస్ ఉంది. ఈమెకు రెండో పెళ్లి కావాలా? ఈ రెండో పెళ్ళికి సంబంధించి ఎవరైనా మన సబ్స్క్రైబర్లు కానీ, కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేస్తే నేను ఆ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఆ తర్వాత ఆ ఫొటోస్ మీకు కూడా పంపించడం జరుగుతుంది. మీరు ఓకే అయితేనే marriage సెట్ చేస్తాము. నెక్స్ట్ దీనికి ఎటువంటి ఫీజు లేదండి, ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, అంతా marriage సెట్ అయిన తర్వాత మాత్రమే ఫీజు తీసుకోవడం జరుగుతుంది. స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, కొన్ని ఫీజు తీసుకునే ప్రొఫైల్స్ వేరే ఉన్నాయండి. ఓకే, ఎందుకంటే మనకు ఎప్పుడో ఒకసారి రెగ్యులర్గా ఇవి రావు, ఇట్లా ఫ్రీ ప్రొఫైల్స్ ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. అది కూడా నేను పెట్టడం జరుగుతుందన్నమాట. ఫీజు తీసుకునే ప్రొఫైల్స్ మాత్రం మీరే ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి. Kindly I request you, please దయచేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. Thank you అండి. Thank you so much.